కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామంలో బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో కరీంనగర్ ఎంపీగా మరోసారి బండి సంజయ్ని గెలిపించాలని కోరుతూ గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమానికి బీజేపీ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు హుస్నాబాద్ కోఆర్డినేటర్ కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్ గోపాల్ రెడ్డి మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి బండి సంజయ్ కుమార్ను ఎంపీగా గెలిపించాలని, నరేంద్ర మోడీని మూడవసారి ప్రధానమంత్రి చేయాలని గడప గడపకు ప్రచారం నిర్వహించినట్లు చెప్పారు. రెండుసార్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రజలకు చేసింది ఏమీ లేదని, కనీసం రేషన్ కార్డులు, డబుల్ బెడ్రూమ్ రూములు కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని రాష్ట్ర ప్రజలు మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ మాటలు నమ్మే పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు లేరని చెప్పారు. బీజేపీ పార్టీ ప్రచారానికి గ్రామాల్లో ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. దేశంలో ప్రధానమంత్రిగా మోడీ చేసిన అభివృద్ధిని, ఎంపీగా బండి సంజయ్ కుమార్ చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ఈ నెల ఇరవై రెండున హుస్నాబాద్లో అసెంబ్లీ పరిధిలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఉంటుందని, ఈ కార్యక్రమానికి ఎంపీ బండి సంజయ్ కుమార్ హాజరు అవుతారని తెలిపారు. కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని రామ్ గోపాల్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ నియోజకవర్గ కన్వీనర్ గుర్రాల లక్ష్మారెడ్డి, బీజేపీ పార్టీ మండల అధ్యక్షుడు పైడిపల్లి శ్రీనివాస్ గౌడ్, రావుల రవీందర్, పత్తె మొగలి, మహిళా మోర్చా మండల అధ్యక్షురాలు బుర్ర విజయ, చీమూర్తి తిరుపతి, చీమూర్తి లత, రజనీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మాతాకి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, బండి సంజయ్ గారి కమలం పువ్వు గుర్తుకే, బండి సంజయ్ గారి కమలం పువ్వు గుర్తుకే. గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, కమలం గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, బండి సంజయ్ గారి నాయకత్వం.
పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామంలో ప్రధానంగా ఎస్సీ కాలనీ, అదేవిధంగా కాశవాడలో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారికి మద్దతుగా ఇంటింట ప్రచారం నిర్వహించడం జరిగింది.
ఈ ప్రచారంలో ప్రజల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రధానంగా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక పథకాలను మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వమే అందిస్తూ ఉంది. ఇవాళ మరి ఎన్ఆర్ఈజిఎస్ పనులు, వాళ్ళ యొక్క జీతాల పెంపు గురించి గతంలో ఏ ప్రభుత్వం కూడా పెద్దగా చొరవ తీసుకోలేదు. ఇవాళ కూలీ పెంపు మూడు వందల వరకు మోడీ గారే చేసిరని ప్రజలే స్వచ్ఛందంగా చెప్తా ఉన్నారు. అదేవిధంగా కిసాన్ యోజన రైతులైతే సంతోషంగా ఉన్నారు. టైం ప్రకారంగా ఏమాత్రం ఆలస్యం కాకుండా మరి కిసాన్ యోజన డబ్బులు కూడా పెట్టుబడి సాయము పడుతుందని చెప్తున్నారు. మైనారిటీ మహిళలు బియ్యం ఎవరు ఇస్తున్నారంటే మోడీ మోడీ గారు ఇస్తున్నారని చెప్తా ఉన్నారు. అంటే మోడీ గారి యొక్క పథకాలన్నీ కూడా గ్రాస్ రూట్లో కింది స్థాయి వరకు అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ఓటరుకు చేరినటువంటి నేపథ్యంలో మరి చాలా వారి ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన సంతోషం అనిపిస్తూ ఉంది. చిన్నపిల్లలు, మైనారిటీ ఇళ్లలో చిన్నపిల్లలు కూడా మరి బియ్యం ఎవరు ఇస్తున్నారంటే మోడీ అంటున్నారు, కొంతమంది ఏమో బండి అంటున్నారు, బండి సంజయ్ గారు అంటున్నారు. ఆ పిల్లలు వాళ్ళ ప్రతిస్పందన చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మరి మోడీ గారి మూడోసారి ప్రభుత్వం అధికారంలో రావాలి, రెండోసారి బండి సంజయ్ కుమార్ గారు పార్లమెంట్ సభ్యులు గెలవాలనేటువంటి ఆకాంక్ష సామాన్య ప్రజల్లో ఉంది. కాబట్టి దీన్ని మరింత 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 ఉధృతంగా ప్రచారం నిర్వహించి బ్రహ్మాండమైనటువంటి విజయం చేకూర్చుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని ప్రచారం చేయడం జరిగింది. ఉల్లంపల్లి గ్రామంలో ఈ కాశవాడలో మైనారిటీ మరి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు తాటి కమ్మల గుడిసెలో, టార్పాలిన్ గుడిసెలలో ఇవాళ నివాసం ఉండాల్సినటువంటి ఒక దుర్భరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు గడుపుతూ ఉన్నారు. పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ మరి కేంద్రం ఇచ్చినటువంటి వేలాది లక్షలాది ఇండ్లను గ్రామీణ ప్రాంతాల్లో పేదల మరి పేదలకు చేరకుండా అడ్డుకుంటున్నటువంటి కేసీఆర్ ఒక ఇండ్లే కాదు, ఈ పది సంవత్సరాల్లో ఏ సంక్షేమ పథకం కూడా మరి పేదవాళ్లకు చెందకుండా అడ్డుకున్నటువంటి కేసీఆర్ యొక్క విధానాల్ని బీ మరి బీఆర్ఎస్ విధానాన్ని ప్రజలు ఏవగించుకుంటున్నటువంటి పరిస్థితి. స్వయంగా వాళ్ళే చెప్తున్నారు, ఇండ్లు గతంలో వచ్చేది ఈ పదేళ్లలో ఇండ్లు రావట్లేదని, గతంలో పెన్షన్ వచ్చేది ఈ పదేళ్లలో పెన్షన్ రావట్లేదని, గతంలో రేషన్ కార్డులు వచ్చేది ఈ పదేళ్లలో రేషన్ కొత్త రేషన్ కార్డు రావట్లేదని, ఇవాళ ఈ నీళ్లు కూడా మిషన్ భగీరథ నీళ్లు కూడా అసలు పైపులు వేసేది తప్ప ఒక చుక్క నీళ్ళు లేదు. వాళ్ళ మసీదు నుంచి వచ్చినటువంటి నీళ్ళే తాగుతున్నారు ప్రజలు తప్ప ఈ గవర్నమెంట్ నీళ్లు మసీదు మరి కే మిషన్ భగీరథ నీళ్లు రా రావట్లేదు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చి నూట ఇరవై రోజులు అవుతా ఉంది, వంద రోజులు దాటిపోయింది. ఇవాళ ఆరు గ్యారంటీలు ఏదో పుణ్యానికి వచ్చినటువంటి ఆ మాటలు చెప్పుడు తప్ప ఈ ఆరు గ్యారంటీల్లో ఏది కూడా సక్రమంగా మరి అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. బస్సులు ఇచ్చింది తప్ప మరి ఆ బస్సుల్లో ఒక్క హామీ బస్సులు ఫ్రీ, మహిళలకు ఫ్రీ ఫ్రీ బస్సు తప్ప వేరే ఏది కూడా ఇవ్వట్లేదు. మహిళలకు ఇరవై ఐదు వందల మరి వాళ్ళ ఖాతాలో వేస్తామన్నారు, నాలుగు వేల రూపాయలకు పెన్షన్ వేస్తామన్నారు, రైతులకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఐదు వందల రూపాయల బోనస్ అన్నారు, పదిహేను వందల రైతు భరోసా అన్నారు. అన్ని అబద్ధ మాటలు, మోసపు హామీలు ఇచ్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజలను వంచింది. ఆ విషయం కూడా వంద రోజులలో ప్రధానికానికి అర్థమైపోయినటువంటి మరి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈ రెండు పార్టీలను, మోసపూరిత కేసీఆర్ను, అదేవిధంగా దొంగ హామీలు ఇచ్చే కాంగ్రెస్ను, రెండింటిని కూడా ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. ఇవాళ ఎక్కడ చూసినా మోడీ మోడీ బీజేపీ, బండి సంజయ్ కుమార్ మోడీ మోడీ అంటున్నారు తప్ప ఆ క్రమంగా ఆ ప్రకారంగా మరి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఇరవై రెండవ తేదీన హుస్నాబాద్ మండలంలో, హుస్నాబాదు నియోజకవర్గ కేంద్రంలో, హుస్నాబాద్ పార్లమెంటు నియోజకవర్గ వ్యాపితంగా ఉన్నటువంటి ఎస్టీల యొక్క లంబాడాలు కానీ, ఎరకలు కానీ ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయకుల సమావేశం కరీంనగర్ పార్లమెంటు స్థాయిలో హుస్నాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశానికి మన పార్లమెంట్ అభ్యర్థి బండి సంజయ్ కుమార్ గారు హాజరవుతూ ఉన్నారు. అదేవిధంగా ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు హాజరు కాబోతా ఉన్నారు. కాబట్టి అధిక సంఖ్యలో మరి ఎరుకల, అదేవిధంగా లంబాడ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అన్నలు, తమ్ములు, అక్క చెల్లెలు అందరూ కూడా హాజరై ఎస్టీ మోర్చా పార్లమెంటరీ స్థాయి సమావేశాన్ని విజయవంతం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
కరీంనగర్ పార్లమెంటు ఎలక్షన్ల ప్రచారంలో భాగంగా ఈరోజు చిగురుమామిడి మండలం ఉల్లంపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో విస్తృత ప్రచారం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉల్లంపల్లి గ్రామంలోని ఎస్సీ కాలనీ మరియు కాశవాడలో ప్రచారం చేయడం జరిగింది. గౌరవ నరేంద్ర మోడీ గారు ఐదు సంవత్సరాల్లో పేదలకు ఎలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చారు అనే దాన్ని వివరిస్తూ, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే ఐదు సంవత్సరాలకు ఏ పథకాలు ఇస్తారని చెప్పేసి అందరికి కూడా వివరించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా మోడీ గారు మాకు బియ్యం ఇస్తుర్రు, మాకు కరోనా అప్పుడు వ్యాక్సిన్ ఇచ్చిర్రు, మాకు రైతు మన కిసాన్ పైసలు పడుతున్నాయి, అనేక సంక్షేమ పథకాలు వారే గుర్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారీ మెజార్టీతోటి బండి సంజయ్ని గెలిపించడానికి కొరకు చిగురుమామిడి మండల వ్యాప్తంగా ప్రజలందరూ కూడా సిద్ధమయ్యారు. ఈ ప్రచారంలో భాగంగా ఉల్లంపల్లి గ్రామానికి విచ్చేసిన హుస్నాబాద్ నియోజకవర్గ కోఆర్డినేటరు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గారు పాల్గొన్నారు. అదేవిధంగా హుస్నాబాద్ అసెంబ్లీ కన్వీనరు గుర్రాల లక్ష్మారెడ్డి గారు కూడా పాల్గొన్నారు. ఈ ప్రచారాల సరళిని ఉద్దేశించి.